హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ నర్షేట్ని. నేను ఈరోజు మీకు ఒక మిరప విత్తనాన్ని పరిచయం చేస్తాను, మీరు చూడండి. మన వెనకాల మిరపకాయలు కానొస్తున్నాయి కదా, చూడండి మిరపకాయలు. అయితే ఈ మిరప విత్తనం గురించి నేను మీకు పరిచయం చేస్తాను. మీరు ఎక్కడా కూడా ఈ వీడియోని స్కిప్ చేయొద్దు రైతు సోదరులారా. మీరు కనుక స్కిప్ చేశారంటే ఈ మిరప విత్తనం గురించి మీరు తెలుసుకోవడం అనేది మిస్ అవుతారు. కాబట్టి మీరు వీడియోని ఎక్కడా స్కిప్ చేయొద్దు. ఈ మిర ఈ మిరప విత్తనం గురించి ఎందుకు చెబుతాను అంటే, ఇది దిగుబడి ఎలా వచ్చింది, అసలు ఏంది, ప్రతి రైతు వేసుకోవచ్చా వేసుకోకూడదా, వేసుకుంటే ఎలా ఉంటుంది, ఎంత దిగుబడి వస్తుంది అనే విషయం మీద నేను ఈ వీడియో పెట్టడం జరుగుతుంది. అలాగే నా పక్కనే ఈ మిరపతోట పండించిన రైతు ఉన్నారు, నరేంద్ర రెడ్డి గారు. అలాగే ఈ విత్తనాన్ని ఈ రైతుకి ఇచ్చిన మన షాప్ యజమాని అయిన మూర్తి గారు, కర్నూలు శ్రీరామ ఆగ్రో కెమికల్స్ వారు ఉన్నారు. అట్లాగే మన పక్కన ఇంకొక రైతు కూడా ఉన్నాడు. ఈ మిరపతోట అసలు ఎన్ని ఎకరాలు వేసాడు, ఎన్ని క్వింటాలు కాసింది ఏంటనేది మనం రైతు మాటల్లోనే ఉందాం. రైతు సోదరులారా, దయచేసి మీరు వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు, పూర్తిగా చూడండి నేను చెప్పేది. మీకు కనుక మన వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మీరు మాతో ఏదైనా చెప్పాలంటే కామెంట్ చేయండి. మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఈ మిరప మీకు పరిచయం చేస్తాను, పూర్తిగా చూడండి వీడియో. సార్ నమస్తే సార్.
నమస్తే.
నమస్తే అన్న. సార్ నమస్తే అన్న. ఇప్పుడు ఈ మిరదాట గురించి ఈ పండించిన రైతులను అడుగుదాం ఫస్ట్గా. సార్, మీరు మిరదాట వేశారు కదా, ఎలా ఉంది మిరదాట మీకు ఇది?
బాగుంది, చాలా బాగుంది.
మీరు ఏ నెలలో వేశారు మీరు మిరప మిరపతోటది సాళ్ళు?
జూలైలో వేసిన.
జూలై నెలలో వేశారు. మీరు ఇప్పుడు ఇది కోసారు కదా, మనం చూస్తున్నాం కదా రైతు సోదరులారా, చూడండి. ఇది ఎన్ని క్వింటాలు అయితే అనుకుంటున్నారు మీరు?
నేను అరవై ఐదు అట్లా కావచ్చు అనుకుంటున్నాను.
అరవై ఐదు క్వింటాలు. ఎన్ని ఎకరాలు వేశారు మీరు మిరపతోట?
రెండున్నర వేసిన.
రెండున్నర వేశారు. చూసాం కదా రైతు సోదరులారా, రైతు మాటల్లో నేను రెండున్నర ఎకరాలు వేసాను. ఈ కుప్ప చూడండి ఎంత పొడవు ఉందో, అరవై ఐదు క్వింటాలు దిగుబడి వచ్చింది అనేసి అంటున్నాడు, రెండు ఎకరాలన్నర. మీకు ఈ మిరదాట నాటినప్పుడు మీరు పెట్టుబడి పెట్టుంటారు కదా, ఎలా ఏమనిపించింది మీకు వేసేటప్పుడు? మీరు పెట్టుబడి ఎంత పెట్టారు, ఎట్లా?
పెట్టుబడి అంటే మామూలుగా తక్కువనే పెట్టినాము, మంచిగా మందు కట్టలు కూడా తక్కువనే వేసాం. మంచి చేను ఇత్తనం బాగుంది కాబట్టి మాకు మంచిగా దిగుబడి బాగా మంచిగా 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 వచ్చింది.
మీరు ఒక ఎకరానికి ఎన్ని మందు కట్టలు పెట్టారు?
పది వేసినాం.
ఒక ఎకరానికి పది మందు కట్టలు వేశారు.
పది.
మరి విత్తనానికి తెగుళ్ళు కానీ ముడత కానీ వైరస్ కానీ లాంటివి ఏమైనా వచ్చినాయా?
ఏం లేవు అలాంటివి, వైరస్ కానీ ఏం కానీ బొబ్బర్లు ఏం అవి ఏం నల్లికి తట్టుకొని కూడా బాగా మంచిగా కాసింది కాపు.
బాగా మంచిగా కాసింది. మరి ఈ విత్తనం గురించి మీ తోటి రైతు సోదరులకు ఏం చెప్పదలుచుకున్నారు?
తోటి రైతులు ఈ ఇత్తనం మాకు విత్తనాలు కొత్తగా బాగున్నాయి కాబట్టి మంచిగా ఎవరైనా వేసుకోవచ్చు. రైతు అదే రేపకుండా మంచిగా వేసుకోవచ్చు.
మంచిగా వేసుకోవచ్చు. నీకు ఈ విత్తనం ఇచ్చింది ఎవరు వేయమని?
మూర్తి సార్ గారు.
మూర్తి సార్ గారు ఇచ్చారు. మీకు ఎన్ని సంవత్సరాల నుంచి తెలుసు సార్ గారు?
సార్ పదిహేను నుండి పరిచయం.
పది ఏళ్ళ నుంచి పరిచయం. అంటే మీకు సార్ గారు పది సంవత్సరాల నుంచి మీరు విత్తనాలు తీసుకెళ్తున్నారు.
పది
మీకు సార్ గారు ఇచ్చిన విత్తనాలు ఎట్లా అనిపిస్తుంది, ఎట్లా ఉంది?
ప్రతి సంవత్సరం మార్చి మార్చి ఇస్తూనే ఉంటే మంచిగా బాగా మంచిగా వస్తూనే ఉన్నాయి, మంచి దిగుబడులు వస్తున్నాయి.
మంచి దిగుబడులు వస్తున్నాయి. సార్ నమస్తే అండి. మీరు రైతు చెబుతున్నారు పది సంవత్సరాల నుంచి మీరు రైతుకి విత్తనాలు ఇస్తున్నారంట, మంచి దిగుబడులు వస్తున్నాయి అంటున్నారు. ఇది మీరు చూశారు కదా, దీని గురించి మీరు ఏం చెప్పదలుచుకున్నారు రైతులకి? రైతు వచ్చేసి ఎకరా రెండు ఎకరాలన్నర వేసాను, అరవై ఐదు క్వింటాలు వచ్చిందా అంటున్నాడు. అన్న ఇంకొక చిన్న మాట, ఇంక చేలో ఏమాత్రం అయిద్ది?
ఇంకో ఇంకో పది క్వింటాలు రావచ్చు.
ఇంకా పది క్వింటాలు రావచ్చు. ఓకే సార్.
టోటల్ మీద డెబ్బై ఐదు క్వింటాల దాకా రావచ్చు, రెండున్నర ఎకరాలకి.
రెండున్నర ఎకరా.
సార్ ఇప్పుడు రైతు అంటున్నాడు రెండున్నర వేసాను, మొత్తం మీద డెబ్బై ఐదు క్వింటాలు వచ్చింది, ఇప్పటికైతే ఒక అరవై ఐదు క్వింటాలు కోసాను, ఇంకా పది క్వింటాలు అంటున్నాడు. దీన్ని మీరేమంటారు? మీరు ఏమంటారు దీని మీద?
రైతు సోదరులందరికీ నమస్కారము. నా పేరు జీవీఎల్ మూర్తి, మాది శ్రీరామ ఆగ్రో కెమికల్స్, కర్నూలు. గత ఏడెనిమిది సంవత్సరాలు బట్టి ఈ రోజులైన అగ్రి జెనెటిక్ వాళ్ళది మిరప విత్తనాలు నేను అమ్మటం జరుగుతుంది. ఇంతవరకు ఎలాంటి ప్రాబ్లం లేకుండా వాళ్ళు ప్రతి సంవత్సరం కొత్త కొత్త వెరైటీ ఇస్తున్నారు. ఇది కొత్తగా వచ్చిన ఆది వెరైటీ. ఫస్ట్లో నాకు శాంపిల్స్ ఇచ్చారు వాళ్ళు, అది నేను నరేంద్ర రెడ్డి గారికి ఇవ్వటం జరిగింది. ఆయన కూడా నాకు ధైర్యంగా ఇచ్చాను, ఆయన ధైర్యంతో వేశారు. వేసినప్పటి నుంచి తర్వాత తర్వాత కంపెనీ వాళ్ళు వచ్చి చూస్తూనే ఉన్నారు. కాబట్టి ఈ రోజున ఈ మాత్రం వచ్చిందంటే చాలా సంతోషంగా ఉంది మాకు. కాబట్టి రైతులందరూ కూడా ఈ విత్తనాన్ని ఆది అనే రకం కొత్తగా వచ్చింది కాబట్టి ఈ ఆది అనే రకము మీరు కంపల్సరీగా వేసుకొని నారాయణపురం కానీ బోరుబోయి చుట్టుపక్కల విలేజ్లు అందరూ కూడా మాకు బాగా పరిచయమే. కాబట్టి రైతులందరూ కూడా ఈ విత్తనం వేసుకొని వచ్చే సంవత్సరం వేసుకొని అధిక దిగుబడులు పొంది సంతోషంగా ఉండాలని చెప్పి కోరు కోరుతున్నాను అనమాట.
అలాగే చూసాం కదా రైతు సోదరులారా, మనం ఇక్కడ పండించిన రైతు ఉన్నాడు, అలాగే ఆ రైతుకి మిరప విత్తనాలు ఇచ్చిన షాప్ యజమాని అయిన మూర్తి గారు ఉన్నారు. అలాగే మన పక్కన తోటి రైతు ఉన్నాడు. అన్న నమస్తే అన్న, ఏం పేరు నీ పేరు?
నా పేరు రాముడు సార్. రాముడు.
రాముడు.
రాముడు
ఓకే, మీరు ఎన్ని ఎకరాలు వ్యవసాయం చేస్తున్నారు?
మేము రెండు ఎకరాలు
రెండు ఎకరాలు వేస్తున్నారు. మీరు ఈ మిరప ఈ కుప్పం చూసారా?
ఇస్తాం సార్.
ఎన్ని క్వింటాలు వచ్చింది అనుకుంటున్నారు దిగుబడి మీరు?
అరవై ఐదు పైన వస్తుంది కానీ తక్కువ రాదు.
అరవై ఐదుకు పైనే వచ్చింది.
పైన వస్తుంది కానీ తక్కువ రాదు.
ఇంకా పొలంలో తీసేది ఉంది ఇంకా.
ఎలా ఉంది కాయ?
ఇంకా ఉంది ఇంకా పది.
ఇంకా పది క్వింటాల దాకా అవుతుంది అంటున్నాడు.
అయినా వేరే వేరే రకాలు వేసినారు సార్. ఆ ఈ సంవత్సరం వేరే రకాలకు కూడా కుళ్ళు తెగులు ఎక్కువైంది సార్. దీనికైతే ఏం లేనే లేదా సార్.
నువ్వు ఈ మిరదాటం చూసావా? ఎంత
పోయినా ఆ రోజు మీరు ఫంక్షన్ పెట్టినప్పుడు వచ్చింది సేను మంచిగా వచ్చింది.
ఆహా చూసాం కదా రైతు సోదరులారా, ఇంతకు ముందు ఈ రైతు చేలో దగ్గర దగ్గర పదిహేను వందల మంది రైతులకైతే రైతు ప్రదర్శన క్షేత్రం అనేది భారీ ఎత్తున పెట్టడం జరిగింది. ఆ రోజు మేము కూడా ఈ చేనుకి వచ్చాము. తోటి రైతు అంటున్నారు ఆ రోజు మీరు కూడా వచ్చారండి చేను చూడటానికి మేము వచ్చాము అంటున్నాడు. అన్న రాముడు అన్న, నువ్వు ఆ రోజు చేను చూడటానికి వచ్చావు, ఆ రోజు నీకేమనిపించింది చేను చూసినప్పుడు? దిగ ఆ రోజే మంచిగా కనిపించింది.
ఆ రోజే మంచిగా కనపడింది సార్. వేరేటి వేరే ఐటమ్ ఇచ్చినారు.
మామూలుగా తక్కువ తక్కువ అంటే ఎకరా పదహైదు క్వింటాలు వస్తే మూడు నాలుగు క్వింటాలు కుళ్ళు తెగులుకైనా వస్తుంది సార్. ప్రతి ఐటమ్ అటనే అయింది. ఈ వేరేటికే ఏం లేదు అసలు. మామూలుగా అసలు నార్మల్గా కూడా లేదు దీంట్లో కుళ్ళు తెగులు అనేదే లేదు. కుళ్ళు తెగులు లేదు, వైరస్ లేదు, ఏం లేదు.
అయితే
మొత్తం మీద అయితే తెగుళ్ళకైతే బాగానే తట్టుకుంది సార్ ఇది, మంచిగానే ఉంది.
బాగానే తట్టుకుంది తెగుళ్ళకి. అయితే మీరు అంటున్నారు కదా బాగున్నది వేరే వేరే రకాల కంటే కూడా, ఇతర రకాల కంటే కూడా ఈ ఆది అనేది బాగున్నది అంటున్నారు కదా,
అన్ని రకాల కొద్దీ అయితే ఇది నెంబర్ వన్గా కనిపిస్తుంది. ఈ సంవత్సరం అయితే మంచిగా బాగా సూట్ అయింది సార్. మా మా పొలానికి కూడా మంచిగానే వచ్చింది, మంచిగా వచ్చింది.
మంచిగా వచ్చింది.
ఇది నెంబర్ వన్ ఇప్పుడు మా ఊర్లో మాత్రం అయితే నారాయణపురం విలేజ్లో.
అందరికీ తెలిసిన ఈ నారాయణపురం రైతులందరికీ కూడా.
మేము ఆ రోజు అయితే తక్కువ తక్కువ అంటే చిన్నగా ఒక నూట యాభై మంది దాదాపు ఏంటాం సార్ చేను కాడికి అందరం పోయినాం. కానీ పక్కన విలేజ్లో అందరి పాటలు కూడా వచ్చినారు, ఒక ఇరవై ఇరవై ఐదు మంది వచ్చినారు.
అవును.
వాళ్ళు కూడా మా ఊర్లో ఏది ఇట్లా కూడా లేదని వాళ్ళు కూడా అంటారు సార్, రైతులు కూడా.
అన్న రాముడన్న, నువ్వు చూసావు మిరదోటని ఆ రోజు, ఈరోజు కాయలో చూస్తున్నావు.
అవును సార్.
మీ తోటి రైతు సోదరులకి ఈ ఆది మిరపవిత్తనం గురించి నువ్వేం చెప్పదలుచుకుంటున్నావు?
మంచిగా చేసుకోవచ్చు సార్, నమ్మకంగా చేయవచ్చు. ఇట్లా బంగారు బంగారు లెక్క వేసుకోవచ్చు సార్, బంగారు
చేయొచ్చు అంటావు రైతు సోదరులు బంగారం లెక్క. ఎందుకంటే రాముడన్న, ఇక్కడ నువ్వు ఒక రైతువి, నువ్వు చెప్పే మాటలే రైతు సోదరులు పరిగణలోకి తీసుకుంటారు,
రైతు బంగారు ఏం నమ్మకంగా వేసుకోవచ్చు సార్, నమ్మకంగా వేసుకోవచ్చు.
నమ్మకంగా వేసుకోవచ్చు,
దీని గురించి అయితే ఏం డౌట్ అనేది లేదు.
డౌట్ లేదు.
ఏం అది వేరే.
Aadi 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 variety,
చూసాం కదా రైతు సోదరులారా, ఈ ఆది వెరైటీని మనం ఇప్పుడు దాకా రైతు మాటల్లో విన్నాము. అలాగే ఈ విత్తనాలు శాంపిల్ విత్తనాలు ఇచ్చిన షాప్ యజమాని మాటల్లో విన్నాం. వీళ్ళిద్దరు మాటలే కాకుండా ఇంకా మూడో వ్యక్తి మనం రైతు కూడా రాముడు మాటలు కూడా విన్నాం కదా. ప్రతి రైతు ఈ ఆది మిరప విత్తనం వేసుకోవచ్చు, ఖచ్చితంగా బాగుంటుంది, అధిక దిగుబడులు వస్తాయనేసి అయితే మన తోటి రైతైన రాముడు గారు చెప్పారు. కాబట్టి రైతు సోదరులారా, మీకు అధిక దిగుబడులు రావాలి అంటే నాణ్యమైన నమ్మకమైన విత్తనం ఏదైనా ఉంది అంటే అది ఆది మాత్రమే. మీకు వచ్చే సంవత్సరం మీరు పంట వేసుకోదలుచుకుంటే, మిరదాట ఏది ఏదలుచుకుంటే ఏదైనా సరే రోజ్లిన్ కంపెనీ వారి ఆది మిరపవిత్తనాలు తీసుకోండి. ఈ ఆది మిరపవిత్తనాలు మన కర్నూలు జిల్లాలో మన మూర్తి గారి షాప్లో తప్పించి ఎక్కడా దొరకవు. షాప్ పేరు వచ్చేసి శ్రీరామ ఆగ్రో కెమికల్స్. సార్, మన షాప్ అడ్రస్ ఎక్కడండి?
opposite market yard, Aditya complex, Kurnool, near కొత్త బస్ స్టాండ్ దగ్గర.
ఇంకా Kurnool చూసాం కదా, కొత్త బస్ స్టాండింగ్ దగ్గర మార్కెట్ యార్డ్కి ఆపోజిట్లో ఉంటుంది శ్రీరామ ఆగ్రో కెమికల్స్. సార్ పేరు మూర్తి గారు. అంటే అక్కడ పోయి ఎవరు అడిగినా సరే, ఒకవేళ మీరు కనుక్కోలేకపోయినా మూర్తి గారి షాప్ అని ఎవరు అడిగినా చెబుతారు. కొత్త బస్ స్టాండింగ్ దగ్గర మిర్చి మార్కెట్ యార్డ్కి ఆపోజిట్, అంతే కదా సార్?
అంతే అంతే.
ఓకే రైతు సోదరులారా, మీరు విన్నారు కదా. మీకు కనుక ఈ మిరదోట నచ్చితే, ఈ కుప్ప అంటే ఈ కుప్ప కనుక మీకు నచ్చితే, ఈ వెరైటీ కనుక మీకు నచ్చితే అందరూ వేసుకోండి, మీకు అధిక దిగుబడులు రావడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఎకరానికి దగ్గర దగ్గరగా ముప్పై రెండు ముప్పై మూడు క్వింటాలు వచ్చింది. ఇంకా చేలో పది క్వింటాల వరకు వస్తుంది అంటున్నాడు. అంటే ఏదైనా సరే నలభై రెండు క్వింటాల నుంచి నలభై ఐదు క్వింటాల దాకా రావచ్చు. ఇంకొక చిన్న విషయం ఏంటంటే రైతు సోదరులారా, ఇక్కడ మనం మిరదాట వేస్తున్నప్పుడు మార్కెట్ ఎలా ఉంటుందో మన చేతిలో పని లేదు, కానీ దిగుబడి అనేది మన చేతుల్లో పనే.
మార్కెట్ అనేది మన చేతుల్లో లేదు, దిగుబడి అయితే మన చేతిలో పనే ఉంది. ఇప్పుడు పది నుంచి పదిహేను క్వింటాలు కాసి పదివేలకి పన్నెండు వేలకు అమ్ముకునేదానికను, నలభై క్వింటాలు కాస్తే పన్నెండు వేలు అమ్ముకునేదానికి చాలా తేడా ఉంది. మనకి పదిహేను క్వింటాలు కాసి పదివేలకి పదకొండు వేలకి అమ్ముకుంటే లక్ష యాభై వేలు వస్తాయి. అదే నలభై క్వింటాలు కాసి పన్నెండు వేలకి పదమూడు వేలకు అమ్ముకుంటే ఆ తేడా చూసుకోండి ఎట్లా ఉందో. కాబట్టి మీకు రేటు తగ్గినా కానీ మంచి ఆదాయం మంచిగా రావాలంటే అధిక దిగుబడి విత్తనం వేసుకోవాలి. అధిక దిగుబడి వచ్చే విత్తనం అది ఏదైనా ఉందంటే రోజ్లిన్ కంపెనీ వారి ఆది మాత్రమే. కాబట్టి రైతు సోదరులారా, మీరు మిరదాటేసే ప్రతి రైతు ఈ రోజ్లిన్ కంపెనీ వారి ఆది మిరప విత్తనాలు వేసుకోండి, అధిక దిగుబడులు సాధించండి, అధిక ఆదాయాన్ని పొందండి.
కలర్ కానీ తొడిం కట్టు కానీ బాగుంది సార్ ఇది.
తూకం కూడా బాగానే వచ్చేట్టుగా ఉంది.
తూకమును మీకు తొడి తొడెం కూడా ఇదిగో సార్, ఈ తొడెం కట్టు వస్తే మీకు మార్కెట్లో రేటు అధిక అధిక రేటు పడుద్ది.
గింజలు కూడా ఒక్కొక్క కాయలో గింజలు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి. మార్కెట్లో రేటు కూడా బాగా పోవచ్చు. అది అవును అవును.
మీకు దెబ్బపాటు ఉంది కదా సార్ కాయ, రంగు కానీ గింజ శాతం కూడా బాగుంది సార్.
ఇది ఇంకా ఎన్ని రోజులు ఉన్నా కూడా కలర్ ఇంకా తగ్గ తగ్గదు తగ్గదు తగ్గ తగ్గదు.
కలర్ ఇంకా కలర్ తగ్గదు సార్, ఎందుకంటే నీకు కలర్ వేరేగా ఉంటాయి.
అవును. ఇది కూడా రేటు కూడా ఎక్కువ పోవడానికి బాగా మంచి అవకాశాలు ఉన్నాయి.
ఈ డబ్బ ఎక్స్పోర్ట్ ఎక్స్పోర్ట్కి బాగుంటుంది సార్ ఇది వెరైటీ.
మిగతా మిగతా వెరైటీల కంటే ఈ వెరైటీ ఆది అనే వెరైటీ ఎక్కువ రేటు పోవడానికి కూడా చాలా అవకాశాలు ఉన్నాయి.
ఎక్స్పోర్ట్ ఎక్స్పోర్ట్కి బాగుంటుంది. నీకు తొడెం తొడెం కట్టు బాగుంది కాబట్టి మార్కెట్లో అన్నిటి మీద కూడా ఒకవేళ రేటు పెరిగినా కూడా సార్ అన్నిటి మీద కూడా ఒక ఐదు ఆరు వందలు ఎక్స్ట్రా పెట్టుకుంటారు సార్ ఇది.
ఎక్స్ట్రా పోతుంది. అవును. చెప్పండి, స్టాక్ కూడా తక్కువగా ఉంది. మీరు ఏప్రిల్ మేలోనే వచ్చి తొందరగా వచ్చి తీసుకొనుకోవటం మంచిదని.
అది సరే.